అందరికీ నమస్కారం. చందమామ కధలు నుంచి అపనమ్మకం. పూర్వం ఒక నగరంలో కొప్పిశెట్టి అనే వజ్రాల వ్యాపారస్తుడు ఉండేవాడు. ఆయన తనకు తన ఇంటికి రక్షగా గోవిందుడు అనే జెట్టిని నౌకరుగా నియమించుకున్నాడు. గోవిందుడు మహాబలశాలి. అయితే శెట్టికి గోవిందుడి మీద నమ్మకం లేదు. ఎవరైనా వజ్రాలు బేరం చేయటానికి తన వద్దకు వచ్చినప్పుడు శెట్టి గోవిందుణ్ణి ఏదో పని మీద ఎక్కడికైనా పంపేసేవాడు. తన వద్ద ఉన్న వజ్రాలు గోవిందుడి కంటపడితే వాడు తనకే ద్రోహం చేస్తాడని ఆయనకు భయం. కొంతకాలం గడిచినాక గోవిందుడు శెట్టికి తన మీద నమ్మకం లేదని గ్రహించాడు. అవకాశం దొరికితే శెట్టి కళ్ళు తెరిపించాలని వాడు అనుకున్నాడు. ఒకనాడు శెట్టి లోపల భోజనం చేస్తున్న సమయంలో ఇద్దరు పెద్ద మనుషుల్లాంటి వాళ్ళు లోపలికి వస్తూ వసారాలో కూర్చుని ఉన్న గోవిందుడిని చూసి గతుక్కుమన్నారు. గోవిందుడు వాళ్ళను చూసి లేస్తూ దయచేయండి, దయచేయండి అన్నాడు. అందులో ఒకడు గోవిందుడి దగ్గరకు వచ్చి, శెట్టిగారు ఏం చేస్తున్నారు అని అడిగాడు. లోపల భోజనం చేస్తున్నారు అన్నాడు గోవిందుడు. ఆ మనిషి గోవిందుడితో రహస్యంగా, శెట్టి వద్ద మొత్తం ఏమాత్రం విలువ చేసే వజ్రాలున్నాయి? అవన్నీ ఎక్కడుంటాయి? మాకు సహాయం చేశావంటే నీకు మాతో పాటు వాటా ఇస్తాం అన్నాడు. గోవిందుడు వారిద్దరిని పరకాయించి చూసి, ఒక్క క్షణం ఉండండి, అన్ని సంగతులు కనుక్కొని వస్తాను అన్నాడు. వాడు లోపలికి వెళ్ళి, అయ్యగారు, వజ్రాలు కొనటానికి ఎవరో ధనికులు దూరదేశం నుంచి వచ్చారు, పెద్ద బేరం లాగుంది, త్వరగా రండి అన్నాడు. శెట్టి ఈ మాట వింటూనే భోజనం ముగించి చెయ్యి కడుక్కొని వచ్చి, నువ్వు వాళ్లను కూర్చోబెట్టి మన ఊరి చెరువులో నీళ్లు ఏమాత్రం ఉన్నది చూసిరా వెళ్ళు అని గోవిందుడితో అన్నాడు. అలాగే బాబు అంటూ గోవిందుడు పెద్ద మనుషులు చూస్తుండగానే బయటికి వెళ్ళిపోయాడు. అదే సమయం అనుకుని పెద్ద మనుషుల్లాగా వచ్చిన దొంగలిద్దరూ లోపల జోరబడి శెట్టిని కాళ్ళు చేతులు బంధించి పెట్టె తెరిచి అందులో ఉన్న వజ్రాలన్నీ సంచుల్లో నింపుకొని గోవిందా గోవిందా అని కేకలు పెడుతున్న శెట్టి నోట గుడ్డలు కుక్కి బయటికి జారుకున్నారు. గోవిందుడు అటే దూరం వెళ్ళలేదు. వాడు దొంగల కోసం కొద్ది దూరంలో కాపు వేసి ఉండి వాళ్ళు కనిపించగానే పని పూర్తయిందా అని అడిగాడు. అయింది అయింది, ఇదిగో నీ వాటా అన్నారు దొంగలు. దొంగ వెదవల్లారా, వాటా తీసుకునేటందుకు నేను మీ వంటి వాణ్ణి అనుకున్నారా అంటూ గోవిందుడు సంచులు పట్టుకున్న వాణ్ణి మొహం పగిలేటట్టు కొట్టాడు. వాడు కింద పడి నెత్తురు కక్కాడు. గోవిందుడు సంచులు రెండు తీసుకుని శెట్టి ఇంటికి వచ్చాడు. శెట్టి వాణ్ణి చూస్తూనే బావురుమని, వచ్చావా గోవిందా, నా సొత్తంతా దోచుకున్నారు అంటూ మొత్తుకున్నాడు. వాళ్లకు నేను తగిన బుద్ధి చెప్పాను, మీ సరుకంతా ఉన్నదో లేదో చూసుకోండి అంటూ గోవిందుడు సంచులను శెట్టి ముందు పడేసి శెట్టి కట్లు విప్పాడు. శెట్టి తన వజ్రాలన్నీ తిరిగి దొరికినట్టు తెలిసి, నువ్వు ఇంత విశ్వాసపాత్రుడివని తెలియక నీకు ద్రోహం చేశానురా అన్నాడు. మరి ఒక కథ గుణపాఠం. ఒక గ్రామంలో చిన్నప్ప అనే కుర్రవాడు చదువు సంధ్య లేకుండా అల్లరి చిల్లరగా వీధుల వెంట తిరిగేవాడు. వాడు ఒకనాడు వీధి పక్కన ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా నున్నటి గుండు పిలక పెట్టుకుని ఒక శాస్త్రి గారు వీధి వెంట పోతూ కనిపించాడు. చిలిపితనం కొద్దీ చిన్నప్ప ఒక చిన్న రాయి తీసుకుని శాస్త్రి గారి గుండుకు గురిగా కొట్టాడు. శాస్త్రి గుండు బొప్పి కట్టి బాధ పెట్టింది. ఆయన తల తిప్పి చూసేసరికి ఎటో చూసి నవ్వుకుంటూ చిన్నప్ప కనిపించాడు. వాడికి గుణపాఠం నేర్పాలనుకుని శాస్త్రి వాణ్ణి దగ్గరికి పిలిచి, ఎంత మంచి గురిరా నీది అంటూ ఒక పావలా వాడి చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. శాస్త్రి ఉద్దేశం గ్రహించలేక చిన్నప్ప ఆనందంతో పొంగిపోయి మళ్ళీ చెట్టు కింద కూర్చున్నాడు. కొద్దిసేపట్లో ఆ దారినే మరో పెద్ద మనిషి వెళుతూ ఉండటం వాడికి కనిపించింది. ఈసారి మరి కాస్త పెద్ద రాయి తీసుకుని వాడు ఆ పెద్ద మనిషి తలకు గురిగా కొట్టాడు. ఆ పెద్ద మనిషి మండిపడి వాణ్ణి దగ్గరికి రమ్మన్నాడు. చిన్నప్ప సంతోషంతో పరిగెత్తుకుంటూ వచ్చి డబ్బుల కోసం చెయ్యి చాచాడు. కానీ పెద్ద మనిషి వాడి రెండు దవడలు వాయికొట్టి, పో ఎదవా అన్నాడు. చిన్నప్పకు బుద్ధి వచ్చింది. వాడు మరెన్నడూ ఎవరి మీద రాళ్ళు విసరలేదు. కథ సమాప్తం.